పరిరక్షకుడు ఎవరంటే చంద్రబాబు అట దానికి వెంకయ్య నాయుడు గారు వీళ్ళంతా వచ్చారు ఇక ఆయన కుడి భుజం జనార్దన్ గారు ఈ పుస్తకం రాయించారు దాంట్లో వక్తలంతా కూడా చాలా గొప్పగా పొగుడుతూ రాశారు ఎన్టీఆర్ గారు ఒక గొప్ప విశ్వపురుషుడని అదేవిధంగా చరిత్ర సృష్టించిన మహానుభావుడని ఇదంతా ఓకే బాగానే ఉంది కానీ వీళ్ళు అదే పుస్తకాన్ని కంటిన్యూ చేస్తూ తొంభై నాలుగు ప్రజాస్వామ్య పరిరక్షణ అనే పేరుతో ప్రజాస్వామ్య విధ్వంసం అనే పేరుతో పుస్తకం రాస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం తెలియజేస్తూ ఉన్నాను నేను ఎందుకంటే ఇది మనం మేములు ఊరికే చంద్రబాబు మీద కోపంతో చెప్పే మాటలు కాదు కదా చంద్రబాబు నాయుడు మీద ఎన్టీఆర్ గారు ధ్వజమెత్తినటువంటి తీరు ప్రజాస్వామ్యాన్ని చంద్రబాబు నాయుడు ఎంత పరిహాసం చేశాడో తొంభై నాలుగు తర్వాత అంటే తొంభై ఐదులో అదేవిధంగా ఎవరైతే ఈ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడో ఆయనే ఇరవై ఆరో తారీఖున ఆగస్ట్ ఇరవై ఆరో తారీఖున మరి పార్టీ అధ్యక్ష పదవి నుంచి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు తొలగించి మరి ఆయనే అధ్యక్షుడిగా అనౌన్స్ చేసుకున్నటువంటి ఆ చరిత్ర కూడా వీళ్ళు రాస్తే చాలా బాగుంటుంది కంటిన్యూగా బాగుంటుంది అయ్యా బాబు రచయితకి నేను చెప్తా ఉన్నాను అలాగే జనార్దన్ గారికి కూడా చెప్తా ఉన్నాను